నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకులు శ్రీమతి Jayapradha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
శ్రావణ మాసం మొదలు కాబోతోంది. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ శ్రావణ మాసం ఆస్ట్రలాజికల్ గా నాకు మీ నుంచి ఆన్సర్ కావాలి. ఆ శ్రవణ నక్షత్రాన్ని బేస్ చేసుకుని శ్రావణ మాసం వచ్చింది కాబట్టి ఏ ఏ రాసుల వాళ్ళకి ఖచ్చితంగా బాగుండేటటువంటి పరిస్థితి ఉంటుంది మాసం అంతా కూడా అనేది ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నానండి.
తప్పకుండా నాన్న. అయితే ఏ రాసులు వాళ్ళకి బాగుంటుంది అంటే అనే కంటే కూడా అందరూ కూడా ఇది వినియోగించుకోవడం మంచిది. శ్రావణ మాసంలో వచ్చే విశేషమైన రోజులన్నీ కూడా అన్ని అన్ని రోజులు విశేషమే. పాడ్యం మొదలు అమావాస్య వరకు మనకి, అంటే శ్రావణ శుక్లపక్షం పాడ్యం మొదలు లాస్ట్ వచ్చే శ్రావణ అమావాస్య వరకు చాలా విశేష విశేష ఫలితాలు. ఎంత మంచి ఫలితాలు ఉంటే అన్ని ఫలితాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే రాసులు వైజ్గా అంటే కొన్ని రాసులు బ్రహ్మాండం కలిసి వస్తాయి, కొన్ని రాసులు వాళ్ళు తెచ్చుకుంటే వాళ్ళు చేయగలిగితే కలిసి వస్తుంది, కొన్ని రాసులు ఆటోమేటిక్గా కలిసి వస్తుంది. వాళ్ళు ఉల్లాసంగా ఉత్సాహంగా చెప్తారు చూడండి, మాకు శ్రావణ మాసం అంటే స్పెషల్ అండి, ఎందుకు తెలియదు, మాకు శ్రావణ మాసం బాగా కలిసి వస్తుంది, మాకు అన్ని అనుకున్న పనులు అనుకున్న అయిపోతాయి.
అవును అవును
శ్రావణ మాసంలో ఇల్లు కట్టుకున్నాం, శ్రావణ మాసంలోనే మాకు పెళ్ళయింది, శ్రావణ మాసం మాకు పిల్లలు పుట్టారు అని చాలా మంది చెప్పుకుంటారు లిస్ట్.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఈ రాసులు ఏమిటంటే జనరల్ గా ఈ కొన్ని రాసులు బాగా కనెక్ట్ అవుతాయి అన్నమాట ఈ శ్రావణ మాసంలో.
ఓ, ఈ శ్రావణ మాసానికి. ఓకే ఓకే
శ్రావణ మాసానికి అంటే వాళ్ళు అనుకున్న పనులు మళ్ళీ శ్రావణ మాసంలోకి అయిపోతుంది వాళ్ళకి.
అబ్బా <laughs> ఓకే.
అంత స్పెషల్ గా జరిగే రాసులు మాట ఇవి. ఈ ఐదు రాసులు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే ఈ ఐదు రాసులు వాళ్ళకి బాగా కలిసి వస్తుంది.
అయితే ఇది ప్రతి సంవత్సరం ఉంటుంది. అయితే ఈ సంవత్సరం అని కాదు. ఓకే.
చాలా మంది అనుకుంటారు ఈ సంవత్సరం మాకు శ్రావణ మాసంలో వచ్చినట్టుగా ఇంకెప్పుడు రాదు, బాగా కలిసి వస్తుంది అను అనుకున్న పనులు అనుకున్నట్టు అవుతుంది అని చెప్పేసి.
రైట్.
అలాగే ఈ శ్రావణ మాసంలో మనకు వచ్చే రాసులు ఏవైతే ఉన్నాయంటే ఫస్ట్ శ్రావణ నక్షత్రం వచ్చే రాశి ఏది?
మకర మకర రాశిలో శ్రవణ నక్షత్రం ఉంటుంది,
మకర రాశి ఏంటి శ్రవణ నక్షత్రం ఉంటుంది కనుక మకర రాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది, బాగా కలిసి వస్తుంది.
బాగా కలిసి వస్తుంది. రైట్.
తర్వాత కుంభరాశి.
కుంభరాశికి కూడా
అవును, ఎందుకంటే శ్రవణ నక్షత్రం తర్వాత వచ్చేది మన నెక్స్ట్ భాద్రపద మాసం. భాద్రపద మాసం అంటే పూర్వభద్ర నక్షత్రం మీద పౌర్ణమి వస్తుంది, అంటే భాద్రపద మాసం.
పౌర్ణమి వస్తుంది.
సో ఇది కలిసి కుంభరాశి వాళ్ళకి కలిసి వస్తుంది శ్రవణ నక్షత్రం. ఎందుకంటే శ్రవణ నక్షత్రానికి మకర రాశికి కుంభరాశికి అధిపతి ఎవరు? శని భగవానుడు.
శని. అవును.
శని భగవానుడు ప్రీతి చెందేది ఏంటంటే విష్ణు ఆరాధన చేస్తే కలిసొస్తుంది. ఈ శ్రావణ మాసంలో శ్రావణ శనివారాలు అని చెప్పి వెంకటేశ్వర స్వామిని వి- విశేషంగా కొలుస్తారు.
అవును. అలాగే శ్రావణ సోమవారాలు కూడా అద్భుతంగా కొలుచుకుంటాం. మళ్ళీ శని భగవానుడికి శివుడు అంటే అమితమైన ప్రీతి.
కొలుచుకుంటాం. అమితమైన ప్రేమ.
<laughs>
కానీ విష్ణు ఆరాధన చేస్తే ఆయన ప్రీతి చెందుతాడు.
ఓ ఓకే ఓకే
అందుకని శ్రావణ శనివారాలు ఎక్కువగా చేస్తారు కనుక శని భగవాన్ యొక్క బాధలు తొలగి తొలగాలంటే చాలా మంది పూర్వం ఏంటంటే జాతకాలు చూసేవాళ్ళు కాదు నాన్న.
ఓకే ఓకే.
జాతకాలు ఎప్పుడు చూసేవాళ్ళంటే ఏం- ఏం- అంటే ఒక విష పరిస్థితి, అంటే ఇక ప్రాణం నిలబడదేమో అనే పరిస్థితి ఉన్నప్పుడు జాతకం ఒకసారి చూసి ఏమో ప్రాణం ఆయుష్ ఉందా లేదో చూడండి అసలు ఎందుకు ఇలా జరుగుతుందని ఆయుర్వేదిక్ మందులు ఇచ్చినప్పుడు అది ఆ పల్స్ డౌన్ అవుతున్నప్పుడు వాళ్ళకి ఆ నాడి దొరకినప్పుడు ఇదేదో ఇబ్బందికరంగా ఉంది, ఒకసారి జాతకం పరిశీలిస్తే అసలు ఆయుష్ ఉందా లేదో తెలుస్తుంది మనకి అని చెప్పి అనేవాళ్ళు.
అప్పుడే చూసేవారా? అప్పుడు చూసేవారు. సో చీటికి మాటికి చూపించుకునే పరిస్థితి ఉండేది కాదు
దాన్ని బట్టి అస్సలు. అందువల్లే ఇవాళ చాలా మందికి టైం తెలీదు. మేము పుట్టామంటే అప్పుడు పెట్టేశారు పేరు, మాకు తెలియదండి అని చెప్పేసి. ఎందుకంటే ఎప్పుడైనా నాడి పట్టుకొని నాడి సరిగా అందకపోతే చూసేవాళ్ళు.
ఓకే.
సో వివాహాలు ఇప్పుడు చూస్తున్నారు, వివాహాలు కలిసి ఉండాలి కలిసి రావడానికి. అప్పుడు వివాహాలు చూసేవాళ్ళు కాదు, కుటుంబాలు చూసి ఇచ్చేవాళ్ళు.
చూసేవారు. కరెక్ట్.
ఆ ఇంట్లో ఆవిడ సాధ్విగా చక్కగా సాఫ్ట్ గా ఉంటుంది, ఆవిడ కూతురు కనుక ఈవిడ కూడా సాఫ్ట్ గానే ఉంటుంది అని చెప్పి వివాహం చేసేసుకునేవాళ్ళు. అలాగే ఆ ఇంట్లో ఆయన చక్కగా అందరినీ కలిసి ఉంటారు, అన్నదమ్ములతో కలిసి ఉంటారు, ఏ గొడవలు లేవు, సో అందుకే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. అలా చూసుకునేవాళ్ళు.
రైట్.
ఇప్పుడు అన్నిటికీ చీటికి మాటికి జాతకం చూస్తున్నాం కనుక అప్పుడు అలా. సో ఈ శని భగవాన్ యొక్క బాధలు తొలగించడానికి మనకి పెద్దవాళ్ళు ఇచ్చినవన్నీ మంచివేనన్న, అన్ని ఆనిముత్యాలు ఇవన్నీ.
అవును.
అవన్నీ వదిలేసుకొని మనం ఏవో రంగురాల కోసం పరిగెడుతున్నాం కానీ ముత్యాలు లాంటివన్నీ ఆనిముత్యాలు విషయాలన్నీ వదిలేసాం. సో పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శనివారాలు చేసుకొని చెప్పేవాళ్ళు. సో చేయడం వల్ల మకర రాశి కుంభరాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది.
మకర రాశి కుంభరాశి. ఓకే.
తర్వాత శ్రావణ సోమవారాలు, శ్రావణ సోమవారాలు కూడా చేస్తాం చాలా విశేషంగా.
అవును.
దీనికి ఎందుకు అంటే అన్యోన్య దాంపత్య జీవితం కోసం. సో అన్యోన్య దాంపత్య జీవితం ఎప్పుడైనా ఆకర్షణ తగ్గడం, ఇబ్బంది పడడం అని జరుగుతుంది. ఎప్పుడు మనకి అన్యోన్య దాంపత్య జీవితం కోల్పోతాం? భార్య మాట భర్త వినకపోవడం, భర్త మాట భార్య వినకపోవడం, అసలు ఇద్దరికి ఒక అవగాహన లేకపోవడం, ఇద్దరికి ఒక ఆకర్షణ లేకపోవడం. సో ఇవి లేకుండా ఇబ్బంది పడి ఉండే వాళ్ళు ఎవరెవరు ఉంటారు రాసులు అంటే తులారాశి, తర్వాత వృషభ రాశి.
ఓ, అన్యోన్యత కొంచెం లోపిస్తూ ఉంటుందా?
సో అంటే ఒకరికి ప్రేమగా ఉంటే ఆపోజిట్ వాళ్ళే వస్తారు కదా జాతకంలో. ఇప్పుడు భార్యకి ప్రేమ ఎక్కువ కావాలి, భర్తకి అక్క- అక్కర్లేదు. అంటే ఎప్పుడు భగవంతుడు ఎప్పుడు ఎవరినైనా ఏం కలుపుతారు? ఆపోజిట్ ప్లానెట్స్ నే కలుపుతున్నట్టుగా కలుపుతారు మనకి.
అవును, ఆపోజిట్ పోల్స్ అట్రాక్ట్స్.
అట్రాక్ట్స్. అలా వీళ్ళు వీళ్ళకి ఏది కావాలో అది ఇవ్వరు, మిగతా అన్ని వస్తాయి. సో శ్రావణ మాసంలో ఈ ఈ సో- సోమవారాలు చేస్తే ఆ ఆ యోగం కలుగు కలుగుతుందని, అంటే ఆకర్షణ కలుగుతుందని చెప్పి. సో తులారాశి వాళ్ళకి బాగుంటుంది, తర్వాత వృషభ రాశి వాళ్ళకి బాగుంటుంది. అంటే ఏ విషయమైనా చెయ్యాలి అంటే వీళ్ళకి శ్రద్ధ, భక్తి, ఇంట్రెస్ట్ కలుగుతుంది.
ఓకే.
సో వీళ్ళకి చాలా బాగుంటుంది, బాగుంటుంది వృషభ రాశి వాళ్ళకి బాగుంటుంది.
వృషభ రాశి వారికి బాగుంటుంది.
నెక్స్ట్ తులారాశి వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది.
ఓ, వాళ్ళకు కూడా.
సో రెండు రాశులకు అధిపతి శుక్రుడు. సో శుక్రుడు ఒక అనుగ్రహం అంటే శుక్రవారాలు మనం పూజలు చేస్తాం శ్రావణ మాసంలో. శ్రావణ శుక్రవారం అన్ని లక్ష్మీ అమ్మవారు పూజ చేస్తాం కదా, లక్ష్మీ పూజ చేస్తే ఆటోమేటిక్గా శుక్రుడు అనుగ్రహం కలుగుతుంది.
అవును, ఉంటుంది. ఓకే ఓకే.
ఓకే, కుబేరుడు అనుగ్రహం కలుగుతుంది.
రైట్
ఇవన్నీ కూడా జరిగే వీళ్ళకి బాగుంటాయి రాశి వాళ్ళకి.
రైట్.
తర్వాత ఇంకా శ్రావణ మాసంలో మనం చేసే నోములు ఇంకేమిటి? శ్రావణ మంగళవారాలు.
మంగళవారం రోజు.
ఓకే. తర్వాత మనం చేసేది శ్రావణ ఆదివారాలు.
హ్మ్.
శ్రావణ ఆదివారాలు ఆరోగ్యం కోసం చేస్తాం.
హ్మ్.
అరుణ పారాయణం చేస్తారు చాలా మంది.
హ్మ్.
అరుణ పారాయణం, ఆదిత్య హృదయం ఇది చేస్తుంటారు. సో ఆదివారం రోజు చేయడానికి కారణం ఏంటంటే కర్కాటక రాశి, సింహరాశి.
హ్మ్. ఓకే.
సో మనసు ఆధీనంలో ఉండాలి, శరీరం ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడు మనం ఏ పూజను చేయాలంటే ఏంటి, మనసు బాగుండాలి ప్రశాంతంగా, అప్పుడు ఆటోమేటిక్గా మనం లేచి చేయగలుగుతాం.
కరెక్ట్. హ్మ్.
తర్వాత శరీరం కన్నా దానికి శ్రద్ధగా చూ అంటే చాలా మంది మనసు ఉందండి కానీ ఓపిక లేదు చాలా మంది అనుకుంటారు కదా. ఇప్పుడు నాకు చేయాలంటే చాలా కోరిక కానీ నాకు అసలు శరీరం సహకరించదు, కింద కూర్చోలేను, కాళ్ళు నొప్పులు, కాస్త దేవుడి దగ్గర కింద కూర్చొని పూజ చేయలేకపోయాను, పైన కూర్చొని చేయాల్సి వస్తుంది.
హ్మ్. అన్న అంటారు. అంటారు. అవును.
సో ఆరోగ్యం ఇచ్చేది ఎవరు? మనకి రవి భగవానుడు.
ఏ హుహు. రవి. అవును.
సో రవి యొక్క అనుగ్రహం కావాలంటే శ్రావణ మాసంలో శ్రావణాదివారాలు చేస్తాం.
ఓకే.
సో ఈ రాశి సింహరాశి, కర్కాటక రాశి, తులారాశి, వృషభ రాశి, తర్వాత మకర రాశి, కుంభరాశి, వీళ్ళకి చాలా విశేషంగా లాభాలు.
వీళ్ళకి. ఓహో! <laughs>
వీళ్ళు కొంచెం భక్తి శ్రద్ధ వహించి పూజలు చేస్తే కలిసి వస్తుంది.
హ్మ్.
లాభాలు వస్తున్నాయి కదని చెప్పి హ్యాపీగా ఉన్నామండి అని అనుకుంటే కుదరదు, కుదరదు.
ఇంకా వస్తాయి. హ్మ్. ఏమి చేయనట్ట కుదరదు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ మాసం అంతా వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ప్రాతకాలమే స్నానం ఆచరించాలి వీళ్ళు, ఇంకా బాగా కలిసి వస్తుంది.
ఓకే. హ్మ్.
ప్రాతకాలమే స్నానం ఆచరించాలి. మిగతా వాళ్ళు చేయొద్దని కాదు, మిగతా వాళ్ళు చేయండి, చేస్తే చాలా మంచిది.
హ్మ్.
శ్రావణ మాసంలో కార్తీక మాసంలో ఎంత విశేషం ఉందో శ్రావణ మాసానికి అంతే విశేషం ఉంది.
హ్మ్.
సో కార్తీక మాసం కార్తీక స్నానాలు, కార్తీక దీపాలు.
హ్మ్.
శ్రావణ మాసంలో ప్రాతకాలంలో స్నానాలు, సాయంకాల దీపాలు.
హ్మ్. దీపాలు. ఓహ్! అమ్మవారికి.
అమ్మవారికి సాయంకాలం ప్రతి నిత్యము దీపం పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పొద్దున్న ఆఫీస్కి వెళ్ళిపోతున్నాం అండి, హడావుడి, పిల్లలు ఇంట్లో కుదరట్లేదు వెళ్ళిపోతున్నారు, ఇంటికి సాయంత్రం వస్తారుగా
హ్మ్. కుదరట్లేదంటే? ఏ టైంకొచ్చినా పెట్టుకోవచ్చండి?
చక్కగా.
ఎనిమిదింటికి వస్తున్నాం.
ఎనిమిదింటికి వచ్చి స్నానం చేసి కాస్త అమ్మవారి దగ్గర నమస్కారం చేసి ఒక దీపం పెట్టండి.
దీపం పెట్ట రైట్.
లేదా పొద్దున్నే స్నానం చేసేసి ఆరు గంటలకల్లా స్నానం చేసి దీపం పెట్టి అది సాయంత్రం దాకా ఉండేట్టు చూసుకోండి.
ఓహ్! ఓకే. అఖండం లాగా ఆ రోజు మొత్తం.
అక్కడ అలాగా ఆ రోజు ఒక పెద్ద కుండ తెచ్చుకొని కొంచెం ఎక్కువ నూనె పోసుకోండి.
యాహ్! యాహ్! హ్మ్.
కాకపోతే ఈ మాసంలో నూనె కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది, అయినా పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ వా ఈ ఈ మాసంలో చేసే నూనె ఎక్కువ పోసి దీపాలు ఎక్కువ వెలుగుతుంటే శని ఒక్క బాధలు కలిగే బాధలన్నీ కూడా తొలుగుతాయి మనకి,
రైట్. ఎన్నెన్ని ఖర్చులు పెడుతున్నాం మనం. ఒక సినిమాకెళ్తే అయిపోతుంది.
అయిపోతుంది కదా.
రెండేసి వేలు, మూడేసి వేలు. రైట్.
సో శని భగవాన్ నుంచి వచ్చే బాధలన్నీ కలుగుతాయి.
రైట్.
జ్యోతి ఎప్పుడు వెలుగుతూ ఉండడం వల్ల ఏమిటంటే ఆకర్షణ శక్తి, ధనాకర్షణ, జనాకర్షణ.
హ్మ్. హ్మ్. రైట్.
సో ఈ ఆకర్షణ శక్తి వెలుగుతుంది.
రైట్.
సో ఒక జ్యోతి వెలుగుంటే మన చీకట్లో ఎంత పెద్ద చీకటి ఉన్నా సరే ఒక చిన్న వెలుగుంటే మనకి ఆ వెలుగులో ఆ దారి కనిపిస్తుందా.
హ్మ్. చాలు. అవును. కరెక్ట్.
అలాగే మనకుండే పాపములు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగే అవకాశం ఈ శ్రావణ మాసంలో శ్రావణ దీపానికి ఉంది.
రైట్.
అందుకే శ్రావణ మాసంలో పొద్దున్న సాయంత్రం దీపాలు పెడతారు, అమ్మవారికి పూజలు చేస్తారు, విశేషంగా అలంకరించుకుంటారు.
రైట్.
కాకపోతే కండిషన్ ఏంటంటే శ్రావణ మాసం అందరూ కూడా జడ వేసుకోవాలి, విరబోసుకోకూడదు.
ఓహ్! విరబోసుకో.
తలస్నానం చేసి తల వెంటనే తుడుచుకొని ఆ తల నుంచి వచ్చే నీళ్లు కింద భూమి మీద పడితే వీళ్ళకి కష్టాలు వస్తాయి.
ఓకే.
సో, ఆ నీళ్ళు కింద పడకుండా టవల్ గట్టిగా పెట్టి చుట్టుకొని, తుడుచుకొని, జడ వేసుకొని, పువ్వు పెట్టుకోవాలి తలలో. ఈ శ్రావణ మాసం అంతా చేయాల్సిన ఆడవాళ్ళందరూ ఈ పని చేయాలి.
రైట్.
సో, మగవాళ్ళు టవల్‌తో దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు ఈ శ్రావణ మాసం అంతా. చాలా మందికి ఏంటంటే అలవాటు టవల్‌తో వెళ్ళి దండం పెట్టేసుకోవడం. అసలు టవల్‌తో కాదు. టవల్ మా మార్చుకొని వేరే లుంగీ గాని, ఒక పంచె గాని పెట్టుకొని చేసుకోవాలి వీళ్ళు.
రైట్.
అది పట్టు వస్త్రం గాని, సిల్క్ వస్త్రం గాని పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల విశేష ఫలితాలు వస్తాయి.
రైట్.
నార్మల్‌గా చేసేవాళ్ళు చేసేస్తున్నారు. అలా చేయకుండా ఇలా చేయండి. చాలా విశేషమైన ఫ ఫలితాలు. ఎంత బావుంటాయంటే అసలు మీరే అనుకోండి. అంటే ఈ ఇది పాటించి ఒక న ఈ శ్రావణ మాసం అంతా పాటిస్తే మీకు ఆ మాసం వ వాల్యూ తెలుస్తుంది. అంటే ఇంత విశేషం ఫలితం వస్తుందా అని చెప్పేసి.
తప్పకుండా.
మనం ఇలా చేస్తే అని చెప్పేసి. ధూపదీపం, నైవేద్యం. పండు గాని, ఫలం గాని, తేనె గాని, పాలు గాని నైవేద్యం పెట్టొచ్చు అమ్మవారికి.
రైట్.
ఏదో ఒక నైవేద్యం పెట్టి వెళ్ళండి.
రైట్. బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. ఓసారి చేస్తేనే కదా తెలుస్తుంది ఎలా ఉంటుంది అనేది. ఏవి చేయకుండా మాకు అన్ని కావాలంటే ఎలాగా? ఒక్కసారి మారుద్దాం, ఒక్కసారి లైఫ్ స్టైల్లో చిన్న మార్పు ఈ మంత్ అంతా ఖచ్చితంగా చేసుకుని ఈ రాశి వాళ్ళే కాదు ప్రతి ఒక్కరికి కూడా డెఫినెట్ గా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అందరికీ కలిసి రావాలి శ్రావణ మాసం చాలా ఉల్లాసంగా ఆనందకరంగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారండి. Thank you so much. నమస్తే.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.